శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి ఉత్తర ద్వార దర్శనాన్ని భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. ఉదయం ఐదు గంటల నుంచి కూడా మేము సర్వదర్శనాన్ని ఏర్పాటు చేసాం. ఇదే సర్వదర్శనం సాయంత్రం ఐదు గంటల వరకు కూడా కొనసాగుతుంది. సుమారు ఈరోజు పదిహేను వేల మంది భక్తులు రావచ్చునని అంచనా వేస్తున్నాం. ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా మనం ఇక్కడ ప్రసాద వితరణ జరుగుతుంది. కదంబం ప్రసాదంగా భక్తులందరికీ కూడా సరఫరా చేస్తున్నాం. అదేవిధంగా పిల్లలందరికీ కూడా పాలు సరఫరా చేస్తున్నాం.
మంచినీరు కూడా అందరికీ కూడా అందేటట్లు చూస్తున్నాం.
సార్, నిన్న తిరుపతిలో ఒక సంఘటన జరిగింది కదా, ఇక్కడ భక్తుల తాకిడి ఎక్కువ ఉంటుంది కదా, ఏ రకమైన చర్యలు మీరు తీసుకున్నారు?
ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సెక్యూరిటీ సిబ్బందిని అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా పోలీసు సిబ్బందిని కూడా మేము ఇక్కడ ప్రతి చోట కూడా ఏర్పాటు చేసాం. డౌన్ హిల్స్లో బస్సులు ప్రయాణించేటప్పుడు బస్సుల వద్ద కానీ, పైన కొండపైన చార్ మొత్తం మొత్తం చౌల్ట్రీస్ వద్ద కూడా ప్రతి చోట కూడా మేము సెక్యూరిటీని ఏర్పాటు చేసి రక్షణ చర్యలు తీసుకుంటున్నాం. ఏ అన్టువార్డ్ ఇన్సిడెంట్ జరగకుండా అన్ని చర్యలు కూడా తీసుకున్నాం.
రైట్.
అదేవిధంగా ఈరోజు మా దత్తత దేవస్థానం అయినటువంటి కోరుకొండ దేవస్థానంలో కూడా ఉదయం మూడు గంటల నుండి సర్వదర్శనం జరుగుతుంది. అక్కడ రెండు వేల మంది భక్తులు దర్శనం చేసుకుంటారని అంచనా వేశాం. అక్కడ కూడా అన్ని చర్యలు కూడా తీసుకున్నాం. మా కార్యాలయ సిబ్బందిని కూడా అక్కడ డిప్యుటేషన్ చేసాం. అక్కడ కూడా ప్రశాంతంగా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకుని ఈ స్వామివారి ముక్కోటి ఏకాదశిని దిగ్విజయంగా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.